Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే ఆలు కచోరీ తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఈ కచోరీలను పిల్లలకు స్నాక్స్ రూపంలో ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. ఆలు కచోరీలను ఇంట్లో ఉన్న వాటితోటే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి తయారీ విధానాన్ని చూసేద్దామా? ముందుగా పొట్టంతా నీటుగా తీసేసిన నాలుగు ఆలుగడ్డలను తీసుకొని ఆలుగడ్డలను సగ భాగంగా అంటే రెండు ముక్కలుగా కట్ చేయండి. మిగతా ఆలుగడ్డలను కూడా ఇదే విధంగా కట్ చేయండి. ఆలుని ఉడికించడం కోసం స్టవ్ పై బౌల్ను పెట్టుకొని బౌల్లో సగం కంటే ఎక్కువగా వాటర్ని పోయండి. వాటర్ మొత్తం పోసిన తర్వాత కట్ చేసి పెట్టిన ఆలు ముక్కలు, ఒక స్పూన్ సాల్ట్ను వేసి స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి ఉడకనివ్వండి. పిండి కలపడం కోసం బౌల్ని తీసుకొని అందులో రెండు కప్పుల వరకు మైదా పిండి. కచోరీలకు మైదా పిండికి బదులుగా గోధుమ పిండినైనా తీసుకోవచ్చు. అలాగే హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ నువ్వులు, ఒక స్పూన్ జీలకర్ర, నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసి పిండిని ప్రెస్ చేస్తూ నెయ్యి కలిసేలా కలపండి. నెయ్యికి బదులుగా వేడిగా ఉన్న నాలుగు టేబుల్ స్పూన్ల నూనెను వేసుకోవచ్చు. నెయ్యి పిండి చక్కగా కలిసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ సాఫ్ట్ చపాతీ పిండిలా కలుపుకోండి. పిండిని ఎంత సాఫ్ట్గా కలిపితే కచోరీలు చేయడం అంత సింపుల్గా అయిపోతుంది. పిండి చక్కగా కలిపిన తర్వాత మూత పెట్టి పది నుంచి పదిహేను నిమిషాల వరకు పక్కన పెట్టండి. ఆలు ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు మూతను తీసి ఉడికిందో లేదో ఒకసారి స్పూన్తో చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆలుగడ్డలు వీడియోలో చూపించిన విధంగా మెత్తగా ఉడికిన తర్వాత వాటర్ రాకుండా ఆలుగడ్డలను మాత్రమే బౌల్లోకి తీసుకోండి. ఇలా బౌల్లోకి తీసుకున్న పొటాటో ముక్కలను ఆలు మ్యాషర్తో గాని పప్పు గుత్తితో గాని ఆలు ముక్కలను గట్టిగా ప్రెస్ చేస్తూ మెత్తగా స్మాష్ చేయండి. ఆలు ముక్కలన్నీ మెత్తగా అయిపోయిన తర్వాత ఆలు ముక్కలన్నీ మెత్తగా మెదిగిన తర్వాత పోపును ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి బౌల్ను పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసిన ఒక మీడియం సైజ్ ఆనియన్ తరుగు, రౌండ్గా కట్ చేసిన నాలుగు పచ్చిమిర్చి తరుగు, చిన్న ముక్కలుగా కట్ చేసిన ఒక టమాటా తరుగును వేసి టమాటా ముక్కలు మెత్తగా ఉడికేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. టమాటా మెత్తగా ఉడికిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడిని వేసి కారం మగ్గేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. కచోరీల్లో మీకు సోంపు ఫ్లేవర్ గనక నచ్చినట్టయితే ఒక స్పూన్ సోంపును వేసి కారం మగ్గేంత వరకు ఫ్రై చేసుకోండి.
నేను సోంపు ఫ్లేవర్ లేకుండా నార్మల్గానే కచోరీలను చేస్తున్నాను. కారం ఫ్రై అయిన తర్వాత ఆలు మిశ్రమాన్నంతా వేసి కారం కలిసేలా బాగా కలపండి. కారం ఆలు మిశ్రమం చక్కగా కలిసిన తర్వాత రుచికి తగినంత ఉప్పు, పావు టీ స్పూన్ మిరియాల పొడి, సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగును వేసి సాల్ట్ కలిసేలా బాగా కలపండి. సాల్ట్ చక్కగా కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి రెండు స్పూన్ల నిమ్మరసాన్ని వేసి కర్రీని ఒకసారి బాగా కలిపి ఆలు మిశ్రమం అంతా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. ఆలు మిశ్రమం అంతా చల్లారిన తర్వాత మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా తీసుకుంటూ చిన్న చిన్న లడ్డూల్లా చుట్టుకోండి. ఇదే విధంగా మిశ్రమాన్నంతా లడ్డూల్లా ప్రిపేర్ చేసుకోండి. పిండి పదిహేను నిమిషాల వరకు పూర్తిగా నానిన తర్వాత పిండిని ఒకసారి కలిపి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ చపాతీ ముద్దల్లా చుట్టుకోండి. ఇదే విధంగా కలిపి పెట్టిన పిండినంతా ప్రిపేర్ చేయండి. పిండి మొత్తం చపాతీల ముద్దల్లా ప్రిపేర్ చేసుకున్న తర్వాత చేతికి కొద్దిగా ఆయిల్ని రాసుకుంటూ ముందుగానే చేసి పెట్టిన పిండి ముద్దని మందంగా ఉన్న చిన్న పూరీలా తాల్చండి. ఇలా పూరి రెడీ అయిన తర్వాత మనం ముందుగానే చుట్టి పెట్టిన ఆలు లడ్డూను పెట్టి మూడు వైపులా క్లోజ్ చేసి ఎక్స్ట్రాగా వచ్చిన పిండి మొత్తాన్ని తీసేయండి. ఇలా రెడీ అయిన కచోరీని అంచులు మొత్తం నీట్గా క్లోజ్ చేసి అరిచేతిలో పెట్టి మూడు వేళ్లతో కాస్త గట్టిగా ప్రెస్ చేస్తే కచోరీ రెడీ అయిపోతుంది. చూసారా ఎంత సింపుల్గా కచోరీని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో? ఇదే విధంగా కలిపి పెట్టిన పిండినంతా కచోరీల్లా తయారు చేసుకొని పక్కన పెట్టండి. స్టవ్ వెలిగించి టెస్లాను పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పొయ్యండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ లో హీట్లో ఉన్నప్పుడే చేసి పెట్టిన కచోరీలను వేసుకొని టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇలా కచోరీలను లో ఫ్లేమ్లో టర్న్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయడం వలన కచోరీ లోపల కూడా చక్కగా ఉడుకుతుంది. కచోరీలను లో ఫ్లేమ్లో ఫ్రై చేయడం వలన మంచి గోల్డెన్ కలర్ వచ్చేసాయి. ఇలా రెడీ అయిన కచోరీలను ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా అన్ని కచోరీలను లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి.
కచోరీలను మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేడిగా ఉన్న ఆయిల్లో కొనలు కట్ చేసిన పచ్చిమిర్చిని వేసి లైట్గా ఫ్రై చేసి ప్లేట్లోకి తీసుకోండి. కచోరీకి కాంబినేషన్గా ఇలా లైట్గా ఫ్రై చేసిన పచ్చిమిర్చి ఉంటే కచోరీలు చాలా టేస్టీగా ఉంటాయి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఆలూ కచోరీలను ఎలా ప్రిపేర్ చేయాలో చూశారు కదూ. ఇలా రెడీ అయిన కచోరీలను ప్లేట్లోకి పెట్టుకొని ఫ్రై చేసిన పచ్చిమిర్చితో సర్వ్ చేసుకోండి. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. నా వీడియో గనక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.